ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామభద్రో విజయతేతరాం. మనము జగన్నాథ రథయాత్ర గురించి భక్తి మార్గం ద్వారా తెలుసుకోబోతున్నాం. చాలా విశేషమైనటువంటిది. ఇప్పటి రథయాత్ర కాదు, ఇది తరతరాలుగా వస్తున్నటువంటి మన ఎన్నో తరాలు దర్శించినటువంటి వారు, మన తరాలంతా కూడా ఆ జగన్నాథ రథయాత్ర అన్నంత మాత్రము చేత అనుగ్రహం కలుగుతుంది. జగత్తుకే నాథుడు ఆ స్వామి. పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి ఈ ఆషాఢమాసం. ఆషాఢస్య ప్రథమ దివసే అని కాళిదాసు వర్ణించిన విధానంగా ఈ ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. ఆషాఢమాసంలో పుష్యమీ నక్షత్రంతో కూడుకొని ద్వితీయ రోజు ఈ సుభద్రతో కూడినటువంటి బలరాముణ్ణి కృష్ణుడిని రథం యందు కూర్చోబెట్టి యాత్రోత్సవము జరిపించేటువంటి సంప్రదాయం మనం చూస్తూ ఉంటాము. ఈ మాసంలోనే విష్ణువు పాల సముద్రంలో పాము పడుక యందు నిద్రిస్తూ ఉంటాడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అందుకనే యోగులు, సాధువులు, మహనీయులు యోగి హృద్యానగమ్యం, అలాంటి మహనీయులంతా కూడా హృదయంలో ఆ మహావిష్ణువుని, శాంత స్వరూపుడైనటువంటి మహావిష్ణువుని ఈ 4 మాసాలు కూడా స్మరిస్తూ ఉంటారు. అంత గొప్పనైనటువంటి మాసం ప్రారంభం. ఆషాఢస్య ప్రథమ దివసే అని చెప్పారు కదా. ఇలా ఎటు ప్రయాణం చేరు, ఉన్న దగ్గరనే ధ్యానము, యోగము, తపస్సు చేస్తూ ఉంటారు లోక కళ్యాణార్థము. అలా గురువుల్ని పూజించుకోవడానికి కూడా గురు పౌర్ణమి కూడా ఆషాఢ శుద్ధ పౌర్ణమి మనము నిర్వహించుకుంటూ ఉంటాము. గురు పౌర్ణమి రోజే ప్రారంభమవుతుంది. అలా బ్రహ్మహత్యాది పాపము త్వరలోనే పోతుంది అని ఆషాఢమాసంలో సూర్యుడు వరుణుడు అనే పేరు పొందుతాడు. వశిష్ఠుడు, రంభ, సహజన్యుడు, హూహువు, శుక్రుడు, చిత్రస్వనుడు అనేవారు తనకు పరివారం కాగా కాలం గడుపుతూ ఉంటారు. అలా గొప్పనైనటువంటి మాసం ఈ ఆషాఢ మాసం. ఈ జగన్నాథ రథయాత్ర అనేటువంటిది మనం చెప్పుకోబోతున్నాం అంశము. ఈ జగన్నాథ రథయాత్రలో మనకు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు మనకు. కాశీ గంగా బృందావన మృత్తిక జగన్నాథ ప్రసాదం.
ఈ మూడు కూడా గోవింద రూపాలు. కాశీ గంగా బృందావన మృత్తిక, మృత్తిక అంటే మట్టి. అక్కడికి బృందావనానికి వెళ్తే ఆ మట్టి తీసుకోవాలి. కొంతమంది ప్రసాదంగా కూడా వేసుకుంటూ ఉంటారు. జగన్నాథ ప్రసాదం. అలా వరుస క్రమంలో ఉన్నటువంటి కుండలలో ఆ ప్రసాదాన్ని చేస్తూ ఉంటారు. అలాంటి ప్రసాదాలు ఈ మూడు కూడా గోవింద స్వరూపాలని ఎవరన్నారండి? రామకృష్ణ పరమహంస చెప్పారండి. ఇది శాస్త్ర వచనం కూడా. అంటే మనకు ప్రమాణం కావాలి కదా. అలా సాక్షాత్తు రామకృష్ణ పరమహంస, వివేకానంద స్వామి గురువు అయినటువంటి రామకృష్ణ పరమహంస చెప్పారు. కావున ఈ ప్రసాదాన్ని భేదాలు లేకుండా, కుల మత వర్ణ జాతి భేదాలు లేకుండా అందరూ కూడా స్వీకరిస్తారు. దీన్ని మహిమాన్వితమే కాకుండా పితృ శ్రాద్ధాదికాలు ఆచరించి ధన్యత పొందవచ్చని పురాణ వచనం. అలా ఈ జగన్నాథ రథయాత్రలో ప్రతి మెతుకులో కూడా గోవిందుడు ఉన్నాడు అని అంటారు పరమహంస రామకృష్ణ గురువు గారు. అలా ఇక్కడ గొప్పనైనటువంటి విధానంగా రాధాదేవిని, ఒకప్పుడు రాధాదేవిని కలిసిన రుక్మిణి సత్యభామాదులు బృందావనంలోని బాలకృష్ణ లీలలను చెప్పమని కోరారు. రాధా రాణి ఆ లీలలను పరవశంతో వర్ణిస్తూ ఉంటే తన్మయులై వింటూ ఉన్నారు ద్వారకా రాణులు. అదే సమయంలో ఆ భవనం వైపు చెల్లెలు సుభద్రతో, అన్న బలరామునితో అటు వస్తున్న వాసుదేవుడు ద్వారం వద్దనే నిలబడి రాధా ప్రసంగాన్ని విన్నాడు. వింటూనే ఆ ముగ్గురు తాదాత్మ్యంలో శిల్పాల వలె నిలబడ్డారంట. ఆ దృశ్యాన్ని చూసిన నారదుడు ఈ ముగ్గురు మూర్తులు నిరంతరం భక్తులను అనుగ్రహించేలా ఆరాధ్య దేవతలై కలకాలం ఉండాలని కోరాడు. అప్పుడు ఆ ముచ్చట తీర్చడానికై అవతరించాడని, ఈ క్షేత్రంలో వెలిసాడని పురాణోక్తి. ఇలా అనేక పురాణాల్లో అనేక విధానాలుగా చెబుతూ ఉన్నా కూడా సమన్వయం మాత్రం ఒక్కడే. పరిపూర్ణుడైనటువంటి వాసుదేవ బ్రహ్మం జగన్నాథుడు, జగత్తంతా కూడా వ్యాపించినటువంటి స్వామి, విష్ణువు అంశరూపుడు, సంకర్షణుడు బలభద్రుడు, వైష్ణవి మాయాశక్తియే సుభద్ర, వీరితో పాటు జ్ఞాన జ్వాలమూర్తిగా ఉన్న సుదర్శనుడు, ప్రతిభట శ్రేణి భీషణ వరగుణస్తోమభూషణ జనిభయస్థాన తారణ జగదవస్థాన కారణ నిఖిల దుష్కర్మ కర్షణ నిగమ సద్ధర్మ దర్శనాల ధర్మ దర్శనానికై నిఖిల అలా దుష్టుల్ని తొలగించడానికి ధర్మ సద్ధర్మ దర్శన, నిగమ సద్ధర్మ దర్శన. నిగమ అంటే నిగమ నిగమాంతాది వేద వేదాంతాది అని అన్నమాచార్య అన్న విధానంగా వేద స్వరూపమైనటువంటి వేద వేదమే ప్రమాణం. వేదం ఏమి చెబుతుంది అంటే జ్ఞానాన్ని తెలుపుతుంది. అలాంటి వేద స్వరూపమైనటువంటి దర్శనాన్ని, జ్ఞాన సంబంధమైనటువంటి దర్శనాన్ని, క్షమా సంబంధమైనటువంటి దర్శనాన్ని కలిగిస్తుంది ఆ సుదర్శనుడు. అలా సుదర్శనంతో కూడుకొని 4 రూపాలు, 4 వేదాలకు ప్రతీకగా జగతిని రక్షించే భగవన్మూర్తులుగా ఈ క్షేత్రంలో భాషిస్తున్నారు. పురి అందుకనే అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక. పూరి కాదండి, అది పురి. పురి ద్వారవతి చేయ సప్తైద స్మరించినంత మాత్రమే మోక్షం వస్తుందట. అయోధ్య, మధుర, మాయా అంటే హరిద్వార్, కాశీ, కాంచి, అవంతిక అంటే మహాకాళేశ్వరుడు. మనకు తెలిసినటువంటి కాలం, టైం అనేటువంటిది జ్యోతిష్ శాస్త్రానికి అక్కడ నుండే ప్రమాణం. మనకు ఆ భస్మహారతిస్తుంటారు. ఆ మహాకాలుడు యొక్క దర్శనం కాళిదాసు మేఘ సందేశంలో అద్భుతంగా వర్ణించాడు. ఈ ఆషాఢస్య ప్రథమ దివసే అని చెప్పి అవంతిక నగరంలో ఉండేటువంటి దీపపు స్తంభాలను కూడా, అలాంటి అవంతిక పురి అనేటువంటివి సప్తమోక్షపురులు అని చెప్పారు. అలాంటి గొప్పనైనటువంటి భారతీయ ఆధ్యాత్మిక సంస్కృతిలో ప్రపంచాన్ని ఆకర్షిస్తున్నటువంటి ప్రముఖ క్షేత్ర తీర్థస్థలమే ఈ పురి. అలా ఇందులో మరలా ఇక్కడ అనేక రహస్యాలు చెప్పారండి. మళ్ళా శ్రీకృష్ణుడు యొక్క పరమాత్మ యొక్క గుండె ఇప్పటికీ కూడా అక్కడ ఆ కొట్టుకుంటూ ఉంటుంది అని ప్రత్యక్షంగా కూడా చూసినటువంటి వారు కూడా ఉన్నారు. అక్కడ ఎన్నో రహస్యాలు ఉన్నాయి. మనం దేవాలయంలోకి వెళ్ళగానే సముద్రం యొక్క అలల యొక్క శబ్దం వినబడది. ఆ కడప దాటగానే ఆ అలల యొక్క శబ్దం వినబడుతుంది. ఇది ప్రత్యక్షంగా చూసి అనుభూతిని పొందాలి. అలాంటి విశిష్టతను కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. శ్రీకృష్ణుడు శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు సంస్కారాలు జరిగాయి. ఆయన శరీరం అంతా కూడా 5 మూలకాలలో కలుపుతారు. కానీ ఆయన గుండె ఒక సాధారణ మనిషిలా కొట్టుకుంటూ ఖచ్చితంగా సురక్షితంగా ఉన్నటువంటి ఈ గుండె ఎక్కడ ఉన్నది అంటే జగన్నాథుని చెక్క విగ్రహంలో ఉన్నది. మరియు అదే విధానంగా ఇప్పటికీ కూడా తెలిసినటువంటిది. ఎందుకంటే అందులో అడుగు పెట్టగానే శ్రీకృష్ణుడు అంటేనే కృష్ణ అంటేనే కర్షతి, ఆకర్షించేటువంటి స్వామి. ఆయనను పట్టుకోవడం చాలా కష్టం, రాముడిని కృష్ణుడిని. అలా ఒక్కసారి స్వామిని స్మరిస్తే చాలు, ఆరాధిస్తే చాలు, ఆయనకు దగ్గర అవుతే చాలు, ఎప్పుడు కూడా తన్మయత్వంతో ఆయన యొక్క పాదాల యందు ఉంటామంట. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే. గురువు అంటే ఎవరండి? ఇప్పుడున్నటువంటి గురువులు అందరికీ గురువు కృష్ణం వందే జగద్గురు అంటే జగద్గురువు అంట ఆయన. అందుకనే ప్రతి 12 సంవత్సరాలకు ఒక్కసారి అక్కడ విశేషాలు చెబుతున్నాను. మహాప్రభు విగ్రహం మార్చబడుతుంది. ఆ సమయంలో పురి అంతా కూడా చీకటిమయంగా అవుతుంది. లైట్లు ఆపిన తర్వాత అక్కడ కేంద్ర బలగాలు, సిఆర్పిఎఫ్ సైన్యమంతా కూడా నలుమూలల ప్రాంగణాన్ని చుట్టుముడతారు. ఆ సమయంలో ఆలయంలోకి ఎవరూ ప్రవేశించరు. ఆలయంలో దట్టమైన చీకటి ఉంటుంది. పూజారి కళ్ళకు గంతలు కట్టుకొని, అలా ఒక బట్టలాగా కట్టుకొని, పూజారి చేతిలో చేతి తొడుగులు ఉంటాయి. పాత విగ్రహం నుండి బ్రహ్మ పదార్థం, చాలా విశేషమండి ఇది. దానికే బ్రహ్మ పదార్థం అంటే ఏమిటి అంటే, బ్రహ్మతత్వం అంటే ఏమిటి అంటే, భగవంతుడు ఎక్కడ ఉన్నారు అని అంటే అక్కడికి వెళ్ళి అనుభవించాలి మనం. బ్రహ్మ పదార్థం తీసి కొత్త విగ్రహంలో ఉంచుతాడు. ఇప్పటికీ ఆ బ్రహ్మ పదార్థం ఏమిటో ఎవరికీ తెలియదు. తపస్సు చేసినా కూడా అర్థం కాదంట. అంటే తాను ఎక్కడికి వెళ్ళినా కూడా అర్థం కాదు. తాను తనను తెలుసుకోవాలి అని చెబుతారు. తనలో ఉండేటువంటి ఆత్మజ్ఞానం కలుగుతుంది అక్కడికి వెళ్ళడం ద్వారా. అలా వేలాది సంవత్సరంలా ఇది ఒక విగ్రహం నుండి మరొక విగ్రహానికి బదిలీ చేయబడుతుంది. అంత అతీంద్రమైన పదార్థం తాకడం ద్వారా ఒక వ్యక్తి శరీరం రోగాలన్నీ కూడా తొలగిపోతాయంట. అక్కడ అడుగు పెడితే చాలు, ఎటువంటి భయంకరమైనటువంటి రుగ్మతలు ఉన్నా కూడా అన్నీ పోతాయంట. అలాంటి గొప్పనైనటువంటి పురి క్షేత్రంలో 12 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ సమయంలో భద్రత చాలా ఎక్కువగా ఉంటుంది. అలా మహాప్రభు జగన్నాథ విగ్రహంలో ఏముంది ఏ పూజారి కూడా ఇప్పటి వరకు చెప్పలేకపోయారు. కొంతమంది పూజారులు మేము అతని చేతిలో తీసుకున్నప్పుడు అతను కుందేల్లాగా దూకుతున్నాడు, అక్కడ కళ్ళకు కట్టినట్టు ఉన్నది అని, తొడుగులు ఉంటేనే మాకు ఆ అనుభూతి కలుగుతుంది అని చెబుతున్నారు. అలా ఒక్కరోజు ఈ రోజు కూడా జగన్నాథ రథయాత్ర సందర్భంగా పురీరాజు స్వయంగా బంగారు చీపురుతో ఊడుస్తూ ఉంటారు. ఊడ్చిన తర్వాతనే ప్రారంభం చేస్తారు. వైశాఖ శుద్ధ పాడ్యమి ద్వితీయ రోజు ప్రారంభమవుతుంది. అక్షయ తృతీయ రోజు, వైశాఖ శుద్ధ తృతీయ రోజు ఆ రథం అంటే 2 మాసాల కంటే ముందుగానే రథం తయారవడం ప్రారంభమవుతుంది. అలా ఇంతకుముందు మనం చెప్పుకున్న విధానంగా స్వామి జగన్నాథ ఆలయ సింహద్వారంలో మనము కుడికాలు పెట్టి అడుగు పెట్టగానే సముద్ర తరంగాల శబ్దాలు వినబడవి. తర్వాత బయటకు మరల కుడికాలు పెట్టి బయటకు రాగానే ఆశ్చర్యం ఏమిటి అంటే అక్కడ ఉండేటువంటి సముద్రం యొక్క అలల హోరు భయానకంగా వినబడుతుంది అంట. చాలా దేవాలయాల శిఖరంపై పక్షులు కూర్చొని ఎగురుతూ ఉండడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. కానీ ఈ జగన్నాథ దేవాలయం మీద పక్షులు ఎగరయండి. తర్వాత విశేషం ఏమిటి అంటే ఈ జగన్నాథ ఆలయం యొక్క ప్రధాన శిఖరం రోజులో ఏ సమయంలో కూడా నీడ అనేటువంటిది పడదు. ఈ జగన్నాథ ఆలయం యొక్క 45 అంతస్తుల శిఖరం పైన ఉన్న జెండాను ప్రతిరోజు కూడా, ధ్వజం ఏమిటి అంటే జెండా విజయానికి సంకేతం. అలా రోజు కూడా నిత్యము కూడా మారుస్తూ ఉంటారు. జెండా ఒక రోజు కూడా మార్చకపోతే 18 సంవత్సరాలు మూయబడుతుందండి. జగన్నాథ ఆలయం పైభాగంలో ఉన్న సుదర్శన చక్రం ఎక్కడ నుండి ఏ వైపు చూసినా కూడా, ఏ దిక్కు నుండి చూసినా కూడా మనకు ఒకే విధానంగా కనబడుతుంది. ఇంతకుముందే చెప్పాం, ధర్మదర్శనం సుదర్శన చక్రం అనేటువంటిది. జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన అని రోజు నిత్యము సుదర్శన మంత్రాన్ని, సుదర్శన హోమం అంటూ ఉంటారు కదా, జపం చేస్తుంటారంట. సుదర్శనం అంటే మంచి దర్శనం అన్నట్టు అర్థం అన్నట్టు. జగన్నాథ ఆలయ వంటగదిలో ఒకదాని మీద ఒకటి 7 మట్టి కుండలు ఉంచి ప్రసాదాన్ని ఉడికించాలి. ఇది ఒక చెక్క నిప్పుతో వండుతారు. ఆ సమయంలో పైన ఉంచిన కుండ యొక్క వంటకం మొదట వండుతారు. స్వామి జగన్నాథ ఆలయంలో ప్రతిరోజు చేసిన ప్రసాదం భక్తులకు ఎప్పుడు కూడా తగ్గదు. కానీ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఆలయం తలుపులు మూసేసిన వెంటనే ప్రసాదం కూడా ముగుస్తుంది అంట. ఇలా స్వామివారి యొక్క విశేషాలు, జగన్నాథుడి యొక్క జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి ఆ జగన్నాథుడి యొక్క విశేషాలు చెప్పడము అనంటే, యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అని వేదంలో చెప్పిన విధానంగా ఆ స్వామిని స్మరించినంత మాత్రము చేత, స్వామిని తలిచినంత మాత్రము చేత, ఆ పురి నగరాన్ని స్మరించినంత మాత్రము చేత మోక్షపురి అనేటువంటి మనకు యోగమంట. అలాంటి గొప్పనైనటువంటి ఆ పురి జగన్నాథుడి యొక్క దివ్యానుగ్రహం అందరికీ కలగాలని. జై శ్రీరామ్.